ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 237వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, పరిపూర్ణము నెరుకను నేనెరిగించితి నీవు రెంటి నెరిగితివి గదా, ఎరుకను గురుదక్షిణగా మరివేగిరమివ్వు వట్టి మాటలేమిటికి, ఎరుకతో ఇంకా కూటమేమిటికి, పరులు నేననే ఏటి భావభావమై నిరతాము ఒక రీతి నిలచుండు మిక విట్టి ఇకవట్టి మాటలేమిటికి, ఎరుకతో పొందో ఇక నీకేమిటికి అని అంటున్నాడు. ఈ కందార్థము గురు ఆజ్ఞను వర్తనముగా నిర్వర్తించినటువంటి వారికి ఈ ప్రబోధలోని యొక్క ధర్మ మర్మాలు తెలిస్తే అనేటువంటి యొక్క భావన ఈ కందార్థము గురువాజ్ఞానువర్తనం అనేటువంటి శీర్షికలో ఇది మొదటి కందార్థము. కాబట్టి ఇందులో ఏమంటున్నాడు అంటే, పరిపూర్ణము ఎరుకను నేను ఎరిగించితిని కదా, నీవు ఈ రెంటి విధమును ఎరిగితివి కదా. కాబట్టి ఈ బోధ ఆశాంతము వరకు చెప్పినట్టు చెప్పితే విన్నటువంటి వారికే ఈ రెండింటి యొక్క విధి విధానము తెలియబడుతుంది. మొదలు విని మధ్యలో విని లాస్ట్కు వింటామంటే దీనిలో ఉన్నటువంటి యొక్క ధర్మ మర్మము, ఈ రెండింటి యొక్క విధి విధానము తెలియబడదు. కాబట్టి మొదటి నుంచి చెప్పుకుంటూనే వచ్చినాడు కదా, మాటి మాటికి మాటి మాటికి ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నాడు ఈ మాటలు ఈ రెండింటిని అంటే, ఈ రెండు మాటలు నేను చెప్పేటువంటి ఈ రెండు మాటలు ఏవైతే ఉన్నాయో నీ మదిలో నాటవలే, మదిలో నా మాట నమ్మి మరి ఉంటివి నీ చంచల బుద్ధి మానుంటివి నీ, ఎలాంటి చంచల బుద్ధి నీకు కలగకుండా దృఢత్వము కలగాలంటే నా మాటలు నీ మదిలో నిలవటానికి దృఢమయ్యటానికి మాటి మాటికి కృష్ణ ప్రభు మనకు వీటినే చెప్పుకుంటూ వస్తున్నాడు. కాబట్టి పరిపూర్ణము అంటే ఏమిటో, ఎరక అంటే ఏమిటో నీకు విచారించితి కదా, విచారణ చేసి విధి విధానాన్ని ఎరిగించి చెప్పినాను కదా అంటే చెప్పినారు స్వామి, విన్నావు కదా, విన్నాను, మరి దాన్ని ఎలా మరి నీవు మళ్ళీ చెప్పవాలి కదా అని చెప్తున్నాడు. కాబట్టి పరిపూర్ణం అంటే పలుకున పలుకగరాకను తలపోయేద మనిన మదికి దగలకమిపుడున్ ములుగురుచ్చ సంధి లేఖను కలిగున్నది బట్టబయలు గదరామయన్న, ఇదిగో చూడు కదలదో ఎన్నా. పలుకన్న పలుకాక తలపన్న దెరుగాక చలి ఎండ వానల నలయాక నిలుచుండు గదరామయన్న, ఇదిగో చూడు కదలదో ఎన్న అని మనకు మొట్టమొదలే చూపెట్టినాడు కదా. మరి అది ఎలా చూపెట్టినాడు అంటే అది గురుమూర్తి కృపకు అనుగ్రహ భూషణులైనటువంటి గురుమూర్తి పాత్రకు గురు ఆజ్ఞానుసారము గురుభక్తి గురునిష్ట గురుసేవ తత్పరులైనటువంటి వారులకు సూచన చేయగానే తెలుసుకునేటువంటి వారికి సూచన చేసినాడు కదా. మరి తెలుసుకున్నావు కదా నాయన, పరిపూర్ణం ఎట్లా ఉంటుంది అంటే అది పలుకున పలుకక దాకను. అది పలుకుతోనేమన్నా పలుకుదామంటే అది పలుకరాదు. చెప్తావా ఏమన్నా అంటే అది చెప్పడానికి రాదు. మరి మనసుతో ఊహించి చెప్తావా అంటే అది చెప్పరాదు. అందుకొరకే మనకు శృతి ఏమని చెప్పిందంటే నసక్షుర్ నగచ్చతి నవాంగచ్చతి నో మనః సభూమా అని శృతి చెప్పింది. కాబట్టి దానినే ఇక్కడ మనకు భాగవత కృష్ణాయ చెప్పడం జరిగింది. పలుకున పలకగా రాకను నవాంగచ్చతి, అదేమన్నా పలుకుతో పలుకుతావా, అది కంటితో చూస్తావా, దాని యొక్క అది ఏమన్నా వస్తువా, దాన్ని ఏమన్నా చూస్తావా అంటే అది చూడరానిది. కాబట్టి నసక్షుర్ నగచ్చతి, అది నవాంగచ్చతి, అదేమన్నా పలుకుతావా, నోటితోని పలుకుతావా అంటే పలకరానిది. కానీ ఇక్కడ కూడా మనకు భాగవత కృష్ణయ్య అదే మాట చెప్తున్నాడు, పలుకున పలుకగా రానిది, అదేమన్నా పలుకుతోని పలికేటువంటిది అంటే అక్కడ పలికే శూన్యమైపోతుంది. కాబట్టి నేనే లేకపోతున్నాను కాబట్టి పలకటానికి రానిది అది. అది తలపోయేదమనిన మదికి తగులుతుందా, అది మదితో ఊహించి చెప్పేదా అంటే అది మదికి అందదు. ఆ మనసు కూడా అక్కడ ఏమవుతుంది అంటే అది నిలబడిపోతుంది. ఇక్కడ ఏ పరిపూర్ణ పరభావ్యమైతే నేను నీకు దర్శింపజేసినానో ఆ స్థానములో నీ పలుకు, ఆ పలుకు లేకుండా పోతుంది. అక్కడ ఆ మనసు లేకుండా పోతుంది. చూచే సూపు, ఆ సూపు కూడా లేకుండా పోతుంది. కాబట్టి ఎరగకనే ఎరిగితే ఈ ఎరక కూడా లేకుండా పోతుంది. కాబట్టి మళ్ళా నేను ఎరిగినా అని ఒకవేళ చెప్తే అది మళ్ళీ ఎరకనే. కాబట్టి ఆ పరిపూర్ణం ఎలా ఉంటుంది అంటే అవి మూడింటితే అది పలుకున పలకరానిది, తలపోయే మదికి దగులనిది, మరి నవాంగచ్చతి, నేను కంటితో చూస్తావంటే చూడదగినటువంటి కానటువంటి దాన్ని నీకు నేను మరి చూపించరానిది చూపించితి కదా అన్నాడు కదా. అక్కడ చూపించరానిది చూపించితి నీవు ఉండజూచితివి కదా అన్నాడు కదా. అలాంటి దాన్ని చూపించరానిది అయినా నీకు చూపించినాను కదా శిష్య, సూచినావు కదా. మరి అది అది ఎలా ఉన్నది అది అంటే అది ములుగురుచ్చ సంధి లేకని కలిగున్నది బట్టబయలు గదరామయన్న. అది కదలకుండా ఉన్నది, అది సంధి లేక ఉన్నది. ఎట్లా అంటే నువ్వు సూదితో ఒకవేళ బట్టను కూర్చున్నట్లయితే అది అవకాశం ఇస్తుంది. కాబట్టి అది అవకాశం ఇచ్చే బయలా అంటే కాదు. కాబట్టి అది నిరావరణ బయలు. అది ఆకాశ బయలని ఉంది కదా ఇక్కడ, ఆ బయలను అనుకుంటావేమో కానీ ఆ బయలుకు అతీతమైనటువంటిది అది ఆ పరిపూర్ణ పరబయలు. కాబట్టి అది ఈ విధముగా కలిగిన కదా రామయ్యన్న. ఇదిగో చూడు, అది కదలదోయన్నా. నీవు కదులుతున్నావు కదా, మనం కదులుతున్నాం కదా, అదేమన్నా మన లెక్క కదులుతుందా అంటే అది కదలదు. పలకన్న పలకక తలపన్న తిరగక చలి ఎండ వానల నలయక నిలుచుండు కదా రామయ్యన్న. అదేమన్నా పలుకుతుందా అంటే పలకదు. ఎందుకు పలకదు అంటే దానికి శరీరము లేదు. శరీరము ఉంటే దానికి నోరు ఉంటుంది, ఆ నోటితో అది వాక్కుగా వసిస్తుంది. కాబట్టి ఈ ఎరుకకు శరీరం ఉంది కాబట్టి దీనికి నోరు ఉంది కాబట్టి ఇది నోటితో పలుకుతుంది. కాబట్టి దానికి పలుకు లేదు. కాబట్టి తలుపన్న జరగక అదేమన్నా మనసుతో ఇట్లా ఊహించిందంటే శరీరం ఉంటే ఇంద్రియాలు ఉంటే ఇంద్రియాలు అంటే మనసు ఉంటుంది, కానీ అది మనసు దానికి లేదు కాబట్టి అది ఏమీ ఎరగదు. అలాంటిది ఇదిగో చూడు కదలదోయన్నా, అది కదలకుండా అది మరి ఎట్లా ఉన్నది అంటే అది స్థాను రూపకంగా ఉన్నది. కాబట్టి అది ఎలా ఉంది అని చెప్పి మనకు భగవద్గీతలో గురు కృష్ణుడు మరి ఎట్లా చెప్పినాడు? అచేధ్యోయ అంటే అది అచోధ్యోయ, అది ఖడ్గములచే ఖండింపబడినటువంటిది. ఏది నేను చెప్పేటువంటి బట్టబయలు, ఇతరులు చెప్పినటువంటి దేనికి చెప్పిండ్రు? ఈ ఎరుకకు చెప్పిండ్రు. కాబట్టి ఎరుక శరీరంతో ఉన్నటువంటిది కాబట్టి ఆ శరీరము అది ఖడ్గముతో తెగుతుంది. కాబట్టి నేను చెప్పేటువంటి ఏ బట్టబయలు అయితే ఉన్నదో అది అచోధ్యోయ, అది ఖడ్గములచే అది ఖండింపబడేటువంటిది కాదు. అధాయోయ్య, అది అగ్నిచే కాల్చబడేటువంటిది కాదు. వస్తువు అయితే కాల్చబడుతుంది, అది వస్తువు కాబట్టి అది కాల్చబడదు. మరి అక్లేద్యోయ, అదేమన్నా తడపబడుతుందా? అది తడపబడదు. అశోష ఏవచ, అదేమన్నా ఆర్పబడుతుందా అంటే అది ఆర్పబడదు. కాబట్టి అచోధ్యోయ అచేద్యోయ అదోయోయ అక్లేద్యోయ శోచేవచ నిత్య సర్వగతస్థాను అచలోయం సనాతన. అది నిత్యమైనటువంటిది, అది సర్వగతమైనటువంటిది, అది అంతటా నిండి నిబిడీకృతమైనటువంటిది ఉన్నది. అది వస్తుగతమైనటువంటిది కాదు, వస్తువులలో ఉన్నటువంటిది కాదు, అది వస్తు రహితమైనటువంటిది. కాబట్టి వస్తు ముద్ర రహితం అచలం అని అన్నారు. కాబట్టి అది అంతటా ఉన్నటువంటిది. కాబట్టి నిత్య సర్వగత స్థాను, అది నిత్యమైనటువంటిది. కాబట్టి అది స్థాను, అది కదిలేటువంటిది కాదు. కాబట్టి అది ఎలా ఉంటుంది అంటే అది కదలకుండా ఉంది. నిత్య సర్వగత స్థాను, అది కదలక ఉన్నటువంటిది, అచలోయం. కాబట్టి అది సనాతనమైనటువంటిది, అది అంతటా ఉన్నటువంటిది, అధునాతనమైనటువంటిది ఈ ఎరుక అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎరుక అనేటువంటిది ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ మరి మనకు భగవద్గీతలో ఏమని చెప్పినాడు అని అంటే, మరి ఇవన్నిటిని కూడా సమగ్రంగా కృష్ణ ప్రభువు మరి ఏ ఏ గ్రంథములైతే ఉన్నావో వీటినన్నిటిని సమగ్రంగా గ్రోలినటువంటి సారాంశం ఏదైతే ఉన్నదో దానికి మనకు ఇక్కడ చూపెడుతున్నాడు. కాబట్టి ఈ మనస్సు ఏదైతే ఉన్నదో మరి వాయువుని కంటితో చూడలేవు కదా, ఆ వాయువునే చూడలేనప్పుడు మరి ఆకాశమును చూస్తావా అంటే చూడలేవు. కాబట్టి ఆకాశమునకు అతీతమైనటువంటి ఆత్మను చూస్తావంటే చూడలేవు. కాబట్టి నసక్షుర్న గచ్చతి, కంటితో దాన్ని చూడలేవు. కాబట్టి నేను చెప్పే బయలు ఏదైతే ఉన్నదో ఆత్మాతీతం కేవలాత్మ. కాబట్టి ఆ కేవలాత్మని నీవు నసక్షుర్న గచ్చతి నవాంగచ్చతి నో మనః సభూమా, అది స్వభూమ అనేటువంటి బట్టబయలు, అది కంటితో చూడలేవు, మరి వాక్కుతో వసించలేవు, నోటితో పలకలేవు, మదితో ఊహించలేనటువంటిది, అది పరిపూర్ణ పరభయలు. కాబట్టి ఈ ఎరక అనేటువంటిది ఇక్కడ ఏది అని అంటే ఈ సుఖ దుఃఖములకు మూలమైనటువంటిదే ఈ ఎరుక. కాబట్టి ఈ సుఖ దుఃఖములకు మూలమైనటువంటి దాన్ని ఎరుకని ఇక్కడ మనకు భగవద్గీతలో మరి విషాద యోగము అని చెప్పి మొదలు చెప్పిన విషాద యోగములో అర్జునుడు దుఃఖ సాగరుడైనప్పుడు ఆ దుఃఖానికి మరి ఇక్కడ ఏం చెప్పినాడు మనకు కృష్ణుడు అంటే, ఆయన దుఃఖ నివారణం విషాద యోగం అంటే దుఃఖంలో ఉన్నాడు కదా, విషాదం ఎందుకు కలిగింది అంటే ఆ విషాదానికి మూలము అజ్ఞానము. కాబట్టి అజ్ఞానం అనేటువంటి ఆవరణలో దుఃఖమోహితుడైనటువంటి అర్జునునికి జ్ఞానాన్ని కలిగింపజేసినాడు అర్జునుడు. మరి అన్నప్పుడు ఈ సుఖ దుఃఖములకు మూలమైనటువంటిది ఇక్కడ ఏది అంటే, ఈ సుఖ దుఃఖములకు మూలమైనటువంటిది ఇక్కడ ఏది ఇక్కడ అంటే మనస్సు. ఈ మనస్సు ఉంటేనే, ఈ మనస్సే ఈ విషయేంద్రియాలపై ఇది దునుకుతుంది, విషయేంద్రియాలపై ఇది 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 మార్గ విషయేంద్రియములతో ఇది ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఈ విషయ కూటం అనేటువంటి దానితో ఇక మనకు సుఖ దుఃఖములు, సుఖము కానీ దుఃఖము కానీ ఆనందము కానీ కలుగుతున్నాయంటే ఈ మనసుతోనే కదా ఇక్కడ ద్రౌపది మరి ఇక్కడ ఆ ధర్మరాజుతో ఆనందపడింది, భీమునితోనే ఆనందపడింది, అర్జునునితోనే ఆనందపడింది, నకులునితోనే ఆనందపడింది, సహదేవునితోని ఆనందపడింది. ఎవరి ఇక్కడ అంటే మనస్సు. అంటే జ్ఞానేంద్రియములు అనేటువంటి 5 విషయేంద్రియములచే కర్మ పంచకమును తెలుసుకొని ఆనందానుభూతిని దుఃఖానుభూతిని పొందుతున్నాయంటే ఇక్కడ ఏది ఇక్కడ అంటే ఈ మనస్సు. కాబట్టి ఈ మనస్సు మరి యోగము అంటే ఏంటిది ఇక్కడ అంటే విషాద యోగము అంటే, యోగం అంటే ఈ రెండు వస్తువులు కలయడమే యోగము. ఏవి రెండు కలుస్తున్నాయి ఇక్కడ అంటే ఈ మనస్సు ఎట్లా ఏర్పడింది ఇక్కడ అంటే మరి ఆకాశము వాయువు, ఈ రెండు వాయువు యొక్క ఆకాశం యొక్క మరి తన్మాత్ర ఏది ఇక్కడ అంటే శబ్దము. ఆ శబ్దముతో ఈ వాయువు యొక్క స్పర్శ తన్మాత్ర చేరినప్పుడు ఈ రెండు కలిసి వాయువు ఆకాశములు రెండు కలిస్తేనే కదా ఈ మనసు ఏర్పడింది. కాబట్టి ఈ రెండు కలిసినప్పుడు ఇది మనసు ఏర్పడింది. కాబట్టి ఈ మనసే బుద్ధి చిత్త అహంకారములుగా ఇది చతుష్టయ అంతఃకరణముగా మనలోన ఉన్నది. మరి ఈ రెండు ఎప్పుడు కలుస్తున్నాయి? అవి రెండు కలిసినప్పుడే కదా ఇది మనసు అనేటువంటి ఎరక ఏర్పడింది. అంటే జ్ఞానం అనేటువంటిది ఎట్లా ఉంది మరి అంటే ఈ జ్ఞానము ఆకాశం యొక్క స్వస్థానంలో తనకు తానుగా ఉన్నప్పుడు అది దాన్ని జ్ఞానము అన్నారు. మరి జ్ఞానము అన్నప్పుడు ఆకాశము జ్ఞానమైనప్పుడు మరి ఆత్మ స్వస్థానంలో ఉన్నప్పుడు అది ఆత్మ, అదే ఆత్మ. అదే ఆకాశంతో కలిసినప్పుడు జ్ఞానము, అదే వాయువుతో కలిసినప్పుడు మనస్సు, అదే అగ్నితో కలిసినప్పుడు బుద్ధి, అదే ఆ జలముతో కలిసినప్పుడు చిత్తము, అదే పృథ్వీతో కలిసినప్పుడు అహంకార రూపముగా మార్పు చెందుతుంది. ఏది అంటే ఇక్కడ ఆత్మనే. కాబట్టి ఆత్మనే ఆకాశముతో కలిసినప్పుడు అది జ్ఞానముగా మార్పు చెందుతుంది, వాయువుతో కలిసినప్పుడు మనస్సుగా మార్పు చెందుతుంది, మరి అగ్నితో కలిసినప్పుడు బుద్ధిగా మార్పు చెందుతుంది, జలముతో కలిసినప్పుడు చిత్తముగా మార్పు చెందుతుంది. కాబట్టి ఇది మరి పృథ్వీతో కలిసినప్పుడు అహంకారముగా ఇది మిశ్రమ రూపమైనటువంటిదే ఈ ఎరుక. కాబట్టి మరి ఎరుక ఉంటేనే అన్ని తంటాలు. కాబట్టి సుఖ దుఃఖములకు మూలమేది ఇక్కడ అంటే ఈ మనస్సు. కాబట్టి మరి అందుకొరకే యోగరహితమైనటువంటిదే మరి బోధ, ఈ బోధ యోగ సహితమైనటువంటిదే అందరు చెప్పేటువంటిది. కానీ మరి మనకి ఇక్కడ ఏమని చెప్పినాడు అంటే ఏది ఆత్మస్వరూపం ఇక్కడ అంటే అది స్వస్థానంలో తనకు తానుగానే ఉన్నప్పుడు అది ఎరుక, అది ఆత్మ. కాబట్టి అది ఆత్మ, ఆకాశములో ఆత్మ ఆకాశము వాయువులతో కూడినప్పుడు అది ఆ కోతి అనేటువంటి మనసు ఏర్పడుతుంది. ఆ కోతికే అన్ని తంటాలు తగులుకుంటాయి. కాబట్టి అది నీటి విషయ స్వరూపమైనటువంటి దాని లోపట్నే అది మునగానాం తేలానాం. కాబట్టి ఈ సుఖదుఖములకు మూలమేది ఇక్కడ అంటే విషయాదులు, విషయాదులకు మూలమేది ఇక్కడ అంటే మనసు, మనసునకు మూలమేది ఇక్కడ అంటే అది జ్ఞానము. కాబట్టి అస్వస్థానమైనటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే ఎరుక, ఆ ఎరుకనే ఈ విధముగా పరిణామము చెందుతుంది. మరి ఇక్కడ మనకు మోక్షయోగం అని చెప్పి భగవద్గీతలో చెప్పినారు కదా. మరి ఈ మోక్షయోగము అంటే ఏంటిది ఇక్కడ అంటే ఆ మోక్ష యోగం అంటే విషాద యోగములో ఉన్నటువంటి యొక్క అర్జునుణ్ణి మోక్ష యోగం అనేటువంటి ద్వారా మోక్షాన్ని చెందినాడా అంటే చెందలేదు. ఆ మోక్షయోగం అనేటువంటిది ఇక్కడ ఏంటంటే అజ్ఞాన మూలహరణం జన్మ కర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురు పాదోదకం పిభేత అని చెప్తుంది గురుగీత. కాబట్టి ఈ అజ్ఞానములో ఉన్నటువంటి వారిని జ్ఞానస్వరూపముగా మరి ఆ యొక్క బోధ ద్వారా ఆ జ్ఞానయోగాన్ని మరి ఆ జ్ఞానయోగం అనేటువంటి దాన్ని దర్శింపజేసినాడు కృష్ణుడు. కాబట్టి జ్ఞానయోగాన్ని జ్ఞానాన్ని దర్శింపజేస్తే ఆ జ్ఞానాన్ని పొందితే మరి అది మోక్షమా అంటే కాదు. కాబట్టి మోక్షాపేక్ష సంకల్ప బంధ. కాబట్టి ఈ మోక్షాపేక్షమైనటువంటిది కూడా ఈ సంకల్పం అనేటువంటి బంధము ఉన్నంత వరకు మోక్షం ఉంటుంది, మరి ఆపేక్ష ఉంటుంది, బంధము ఉంటుంది. ఈ మోక్షము బంధములకు మూల కారణం ఏదంటే ఈ నేను. కాబట్టి ఈ నేననేటువంటి జ్ఞానాన్ని పొందితే మోక్షమా అంటే కాదు అని చెప్పి ఇక్కడ అచల ఋషులు నిర్ధారణ చేసినారు. కాబట్టి జ్ఞానము నేనన వేరనబోకుము జ్ఞానము వచ్చును పోవును జ్ఞానాతీతంబు తాను గాంచినదాకన్ అన్నాడు. కాబట్టి మరి కృష్ణుడు ఈ భగవద్గీతలో చెప్పినాడు అంటే చెప్పలేదు. ఎక్కడ చెప్పినాడు? ఈ మోక్ష సన్యాస మార్గంలో ఏమని చెప్పినాడు అంటే మోక్షము అనేటువంటిది సన్యసించవలే అని అన్నాడు. అంటే జ్ఞానాన్ని సన్యసించమని చెప్పినట్లే కదా అక్కడ. అంటే ఏమని చెప్పినాడు ఇక్కడ? సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం వ్రజ అహమత్వ సర్వ పాపేభ్యో మోక్షయిస్వామి మాచుచ అని చెప్పినాడు ఇక్కడ. కాబట్టి సర్వానికి మూలమైనటువంటిది ఇక్కడ అంటే ఆ జ్ఞానము. ఆ జ్ఞానములో నిలబడితే నీవు మోక్షం కాదని చెప్పి మళ్ళీ ఉత్తర గీతలో చెప్పినాడు. ఏమని అంటే ఉల్కాస్తో యదా కచ్చిత్ జ్ఞానమాలోక్య తాంత్యజేత్ జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాత్ జ్ఞానం పరిత్యజేత్ అన్నాడు. కాబట్టి జ్ఞానేన జ్ఞేయమాలోక్య, ఏ జ్ఞానం అనేటువంటి దానితో నీవు జ్ఞేయం అనేటువంటి పరిపూర్ణ పరభయలను దర్శించి ఆ జ్ఞానమును నేనుతో తెలుసుకున్నావు ఆ తెలివిని త్యజించు, విడిచిపెట్టు అని చెప్పి కృష్ణుడు ఉత్తర గీతలో చెప్పినాడు. దానినే ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువులు చెప్తున్నాడు. కాబట్టి ఆ జ్ఞానాన్ని పొందితే మోక్షమని ఇతరులు చెప్తున్నారు. కాబట్టి ఆ జ్ఞానాన్ని పొందితే మళ్ళీ బంధమే, అది మోక్షం అనుకుంటావు, మోక్షమే బంధము, బంధమే మోక్షము, ఆ రెండు కూడా నేనుంటేనే ఉన్నాయి. కాబట్టి నేను లేకపోయిన నాడే బంధము లేదు, మోక్షము లేదు, అదే జన్మరాహిత్య స్థితి అని మనకు అచల ఋషులు నిర్ధారణ చేసినారు. కాబట్టి చూపించ సూపరానిది చూపించితి నీవుండ చూచితివి కదా నాయన అని అంటున్నాడు. కాబట్టి అది ఎలాంటిది? ధ్వని మొదలగు తన్మాత్రలు కాన్పించని, ధ్వని మొదలగు తన్మాత్రలు కాన్పించని చోటును బట్టబయలుగా కానీ అలాంటిది అది బట్టబయలు, అది పరిపూర్ణము. ఎరిగేటువంటిది ఎరుక. ఈ ఎరుకనే కదా సుఖ దుఃఖములకు అన్నిటికీ మూలము. కాబట్టి ఏది ఉంటే ఇది ఇక్కడ సుఖ దుఃఖములకు మూలము అంటే నేను. ఆ నేను అనేటువంటిది ఆ ఎరుక. కాబట్టి ఎరుక అంటే ఏమో, పరిపూర్ణం అంటే ఏమో తెలుసుకున్నావు కదా ఇప్పుడు.
తెలుసుకున్నాను స్వామి అని చెప్తాడు. కాబట్టి శివాజీ ఒక గురువుగారి దగ్గర అడిగినాడు ఏమనంటే, అతడు ఒక తిరిగి తిరిగి ఒక ఈశ్వరరావు దగ్గరికి వచ్చినాడట. ఈశ్వరరావు దగ్గరికి వచ్చి ఆ ఈశ్వరరావుతు ఆ కింది రౌతు తిరుగుతుందా అంటే అది తిరగదు. మరి పైన ఉన్న రౌతు దానికి ఒక బొడ్డె ఉంటుంది కదా, ఆ బొడ్డెలో పక్కకు ఒక దానికి మొలగొట్టి దానికి రంధ్రం చేసి ఒక కట్టె పెడతారు. ఆ కట్టెని పెట్టి తిరిగితే అదంతా తిరుగుతుంది కదా. ఆ తిరిగితే బాగా చూసినట్ట శివాజీ చూచి చూచి ఏమనుకున్నాడట, ఆ బొడ్డు ఉంటుంది కదా రంధ్రము, ఆ ఒక పైన ఇసురు రౌతుకు ఒక బొడ్డే ఉంటుంది కదా రంధ్రము, ఆ రంధ్రములో ఈ యొక్క గింజలు పోస్తే అవి కింద అవి విసురుతుంటే అవి మళ్ళీ నలిగిపోతాయి కదా, నలిగిపోయి మనకు పరంపరంగా పిండిగా బయటకు వస్తుంది కదా. అది చూసినట్లు బాగా ఓహో ఈ కాలచక్రం అనేటువంటి ఈ ఇసురు రౌతు అనేటువంటి ఈ యొక్క చక్రములో కాలచక్రములో పడి ఈ జీవులన్నీ నలిగిపోతున్నవి అనుకున్నాడట. అనుకొని గురువుగారి దగ్గరికి వచ్చినట్టు, అయ్యా ఈ కాలచక్రం అనేటువంటి ఈశ్వర రౌతులో పైన ఉన్నటువంటి ఇసురు రౌతు తిరుగుతుంటే ఈ గింజలు వేసినవని నలిగిపోతున్నాయి కదా స్వామి అన్నట. అంటే గురువుగారు చెప్పినట్ట, చూసినావు కదా, కానీ ఆ కింది రౌతు ఏదైతే ఉన్నదో అది తిరుగుతుందా అంటే అది తిరుగుతలేదు. మరి పైన ఉన్నటువంటి ఏ గింజలు ఎలా పోసినారు అంటే ఆ బొడ్డులో ఉన్నటువంటి దానికి రంధ్రంలో పోసినారు. కాబట్టి ఆ బొడ్డు అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానిలో ఉన్నటువంటి గింజలు నలిగిపోతున్నాయా, ఆ రౌతులో పడ్డటువంటి గింజలు నలిగిపోతున్నాయా అంటే రౌతులో పడినటువంటి గింజలు నలిగిపోతున్నవి. ఆ బొడ్డులో ఉన్నటువంటి గింజలు నలిగిపోతున్నాయా అంటే అవి నలిగిపోవు. కాబట్టి అది బొడ్డు అనేటువంటిది గురుస్వరూపము. ఆ గురుస్వరూపమును ఎవరిని ఆశ్రయిస్తారో వాళ్ళు ఈ గింజల లెక్క నలిగిపోరు, క్షేమదాయకంగా ఉంటారు. కాబట్టి ఆ కాలచక్రం అనేటువంటి మళ్ళీ ఆ మాయగర్భములో పడి ఈ కర్మ గర్భములోనికి రారు అని చెప్పి గురువుగారు సూచన చేసినాడట. అంటే గురువుగారు ఈ విధముగా అంటే కింది బండ ఒకటి కదులుతలేదు కదా, అది కదులుతలేదు. ఏది కదులుతుంది? ఆ పైన ఉన్నది కదులుతుంది. కాబట్టి కదిలేది ఒకటి, కదిలేది ఎరుక, ఆ కదులనేది అచలము. కాబట్టి ఆ కదిలే దాని లోపట్నే ఇవన్నీ మరి జనన మరణములు అనేటువంటి ఈ గింజలు 84 లక్షల జీవోపాధులు అనేటువంటి ఇవన్నీ కూడా కాలగర్భంలో పడి అవి నలిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ విధముగా పరిపూర్ణము ఎరుకను ఎరిగించినాడు. కాబట్టి ఎరుక సుఖదుఖములకు మూలమైనటువంటిది ఈ ఎరుక. కాబట్టి ఈ ఎరుకను మరి నాయన ఎరిగినావు కదా, పరిపూర్ణము ఎరుకను ఎరిగినావు కదా, ఎరిగినాను స్వామి అంటే పరిపూర్ణము ఎరుకను ఎరిగించితి నీవు రెంటి వెరిగితివి కదా అంటే ఎరిగినాను. ఎరుకను గురుదక్షిణముగా మరివేగిరమివు మిట్టి ఇవు మట్టి వట్టి మాటలేమిటికి అంటున్నాడు. అంటే గురువుగారు శిష్యుణ్ణి ఇక్కడ ఏమంటున్నాడు అంటే, నాయన ఈ ఎరుకనే కదరా నీటికి తంటలు, సుఖ దుఃఖములకు మూలమైనటువంటిది ఏది ఇక్కడ పరిపూర్ణమా ఎరుకనా అంటే ఎరుక. కాబట్టి ఈ ఎరుకను మరి నీవు మరి వేగిరమే గురుదక్షిణగా ఇవ్వు అని చెప్పి ఇక్కడ శిష్యుడిని నువ్వు సూచన ప్రాయంలో నువ్వు తెలుసుకున్నావు కదా, పరిపూర్ణము ఎరుకను ఎరిగినావు కదా, ఈ ఎరుకను గురుదక్షిణగా మరి వేగిరం ఇవ్వమంటున్నాడు ఇక్కడ. ఎందుకంటే లేట్ అయితే వీనికి బుద్ధి మారిపోతుందేమో, మళ్ళీ వీనికి మరుపనేటువంటిది వస్తుందేమో, ఆ ఎరుక మళ్ళా సహజమే కదా, అది వస్తుందేమో, కాబట్టి నాయన ఆ ఎరుకని నీవు మరి వేగిరముగా గురుదక్షిణ ఇవ్వు అని చెప్పి అడిగితే శిష్యుడు సంతోషముగా ద్రోణాచారికి కదా, మరి ఇక్కడ ద్రోణాచారికి కదా, మరి ఎవరు అక్కడ అంటే ద్రోణాచారికి ఆ మన అర్జునుడు ఆ యొక్క బోయవాడైనటువంటి వాడు ఆ బొటన వేలుని అడుగుడుతోనే చటుక్కున తీసి ఇచ్చినట్లు మరి ఇక్కడ గురుమూర్తి మరి వేగరమున గురువునకు మరి వేగరముగా ఎరుకను గురుదక్షిణ ఇవ్వు అంటూ అనడంతోనే శిష్యుడు మరి ఆ గురుదక్షిణగా శిష్యుడు ఆ అర్పించుకుంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఏమంటున్నాడు గురుగీతలో కూడా, ఆత్మ సర్వాధికం నివేదయేత్, ఆత్మ నివేదయేత్ అంటున్నాడు. కాబట్టి ఈ సర్వానికి మూలమైనటువంటిది ఆత్మ ఎరుకైతే ఉన్నదో దానిని గురుమూర్తికి నివేదించుకుంటున్నాడు శిష్యుడు. అడగగానే మరి వేగిరమున శిష్యుడు మరి గురునకు దక్షిణగా సమర్పించడము జరిగింది. తనను తానే సమర్పించుకున్నాడు. సమర్పించుకున్న తర్వాత గురుదక్షిణగా మరి వింటేవేని మరి వేగిరమివ్వు వట్టి మాటలేమిటికి ఎరకతో ఇంకా కూటమిటికి, దానికి తొందర కూటమి ఎందుకు నాయన, ఎరకతో కూటము నీకేమిటికి, దానితో సావాసము నీకేమిటికి, సావాసం దానితో మళ్ళీ చేస్తే మళ్ళీ సుఖదుఖములు జనన మరణములు అనేటువంటి భ్రాంతిలో నువ్వు పడతావు. కాబట్టి ఆ పరులు నేననేటువంటిది ఏది ఇక్కడ అంటే ఆ ఎరుకనే. ఆ ఎరక ఎప్పుడైతే నీవు నీ లోపటి నుంచి నాకు గురుదక్షిణ ఇచ్చినావో నీ లోపట అది ఉన్నదా అంటే లేదు. అది ఉంటేనే కదా నాది అన్నావు, నీది అన్నావు, పరులు అన్నావు, నేను అన్నావు, నీవు అన్నావు, రాగము ద్వేషము ఇవన్నీ ఉన్నావు కదా నాయన. ఇప్పుడు అది నీవు గురునకు సమర్పించిన తర్వాత నీ దగ్గర ఉందా అంటే అది లేదు. అది ఎప్పుడైతే లేదో మరి జనన మరణములు అనేటువంటివి లేవు, సుఖ దుఃఖములు అనేటువంటివి లేవు, భయభ్రాంతులు అనేటువంటివి లేవు. కాబట్టి నీ విధముగా ఎప్పుడైతే గురునకు దక్షిణ సమర్పించినావో, తనకు తానే నీవు సమర్పింపబడినావో నీకు మరి జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేదు, భయము భ్రాంతి భయము మరి ఇక మరణం అనేటువంటిది జనన మరణములు అనేటువంటిది భ్రాంతి లేదు, భయము లేదు, భ్రమ లేదు, భ్రాంతి లేదు, ఏమి లేక నీవు శేష జీవితము గడుపు గురుదక్షిణకు నీవు లేనే లేవు. కాబట్టి లేని నీవు గురుదక్షిణగా నీవు గురునకు సమర్పింపబడినటువంటి వాని కనుక నీవు లేనే లేవు. లేకపోతే నీకు జననం లేదు, మరణము లేదు, భయభ్రాంతులు అనేటువంటివి లేవు అనేటువంటి ఒక భావము, నీ భావము అభావం అయిపోయినది కదరా నాయన. ఇక నీకు జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేదు లేదు పో అని ఆశీర్వదించి గురుమూర్తి మనని ఎల్లబంపినాడు.
మనందరినీ కూడా గురుమూర్తి మీకు జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేదు అని చెప్పి గురు కృష్ణ ప్రభు ఆశీర్వదించి ఈ మార్గంలో ఇక ప్రయాణం చేయమని చెప్పి మనల్ని పంపించినాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.